హనుమకొండ పెట్రోల్ పంపు వద్ద అమావాస్యను పురస్కరించుకొని శ్రీ అన్నపూర్ణ వెల్ఫేర్ సొసైటీ హనుమకొండ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు శ్రీ అన్నపూర్ణ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు దొడ్డ మోహన్ రావు తెలిపారు. ఈ సందర్భంగా మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ శ్రీ అన్నపూర్ణ వెల్ఫేర్ సొసైటీని నూట రెండు మంది సభ్యులతో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతి నెల అమావాస్య రోజున హనుమకొండలో ఏదో ఒక సెంటర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ రవీందర్ మాట్లాడుతూ సుమారు వెయ్యి మందికి అన్నదానం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఐత వెంకటేశ్వర్లు, కోశాధికారి పబ్బతి నాగభూషణం, శ్రీ అన్నపూర్ణ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అమావాస్య సందర్భంగా శ్రీ అన్నపూర్ణ వెల్ఫేర్ సొసైటీ అని చెప్పి స్థాపించడం జరిగింది. ఇదే మొదటి కార్యక్రమం. ఈ రోజు నుంచే స్థాపించిన మొదటి రోజు ఈ ఈ నెల అమావాస్య ఈరోజు వచ్చింది కాబట్టి ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒకే రెండే రెండు రోజులలో నూట రెండు సభ్యులను చేర్పించి శ్రీ అన్నపూర్ణ వెల్ఫేర్ సొసైటీ అని స్థాపించడం జరిగింది. ఇది ఎందుకంటే అన్న అమావాస్య రోజు అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం జరుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. అదే కాకుండా మా వైశ్యులంతా, ఇలా సభ్యులంతా వైశ్యులే. వైశ్యులు అన్న దానానికి ముఖ్యులు కాబట్టి రెండు రోజులలో నూట రెండు మంది సభ్యులను ఏకమై ప్రతి నెల అమావాస్య రోజు హన్మకొండ టౌన్లో ఒక్కొక్క సెంటర్లో అన్నదానానికి ఒక వెయ్యి మందికి అన్నదానం చేయడానికి నిరు నిర్ణయించుకొని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం.